అమ్మా, ఇగో.
ఎట్లా పడ్డది?
పసుపు పడ్డా అమ్మా కింద. చూడు, దీని మీద అప్పుడు దీని మీద పెడితే కదా.
శివాజీ, పిల్లాన్ని ఎత్తుకుని బయటకు రా. పుసుకున్న ఇల్లు మీద పడ్డదనుకో, బతుకు వేస్ట్ అవుతుంది మనది ఇక.
ఫస్ట్ ఏమన్నా ఉంటే తీసుకుపో అమ్మా నువ్వు, అమ్మ.
వాడు చూడ చూడంగా ఏమయ్యేటట్టుంది బతుకు ఇక. నడు, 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 ఫోన్లు నడు. బట్టలు కింద పడ్డాయి, సామాను, బోర్లు అన్ని కింద పడ్డాయి. చెల్లెకు, లక్ష్మక్క గారు అందరికి ఫోన్ చేయ. మనం పోయి అందరు లేపాలి, ఇంటింటికి లేపాలి. ఇంకా మన ఇంటోళ్ళు కాదు కాపాడుకుంది.
నేను హైదరాబాద్ నుండి ఇంతకు ముందే వచ్చిన, జస్ట్ ఒక 2 అవర్స్ అవుతుంది అంతే. వచ్చి పడుకున్నాక తర్వాత సడన్గా ఒక 1-2 అవర్స్కి సడన్గా ఏమో సప్పుడు వినిపించింది, అలాగే భూమి కూడా ఊగినట్టు అనిపించింది. మరి భూమి ఊగిందా, భూకంపం వచ్చిందా, ఏం అర్థమవుతలేదు. కానీ రేయ్, లేవు. ఇప్పుడు నీకేమన్నా అనిపించిందా భూమి ఊగినట్టు? ఆ? ఏమో సప్పుడు వచ్చిందిరా, ఏమో సప్పుడు వచ్చింది, అలాగే ఒక్కసారి ఇట్లా ఊగింది. లేవు, లేవు, ఒకసారి లేవు. అమ్మా, ఒకసారి తలుపు తీయమ్మా. కానీ లేవు. ఏమన్నా భూమి ఊగినట్టు అనిపించిందా?
అనిపించలే.
ఊగిందమ్మా ఇప్పుడు.
ఎప్పుడు?
ఇప్పుడు.
భూమి ఊగిందా?
ఆ.
ఎప్పుడు?
ఇప్పుడమ్మా, సప్పుడు కూడా వచ్చింది.
నాకు వినవాలే.
సప్పుడు కూడా వచ్చింది. అమ్మా, ఇగో.
ఎట్లా పడ్డది?
పసుపు పడ్డా అమ్మా కింద.
అయ్యో.
ఇవి కూడా ఎట్టెట్లా అయినాయి, డబ్బాలు కూడా కింద పడ్డాయి.
ఇట్లా ఎట్లయింది మరి?
చెంచా పడ్డదమ్మా, చెప్పలేదా ఏమో సప్పుడు వచ్చిందని? ఊగిందమ్మా నిజంగా.
ఏ ఎలుకలు ఎత్తేసినాయి అట్లా?
ఇది చూడు, దీని మీద అప్పుడు దీని మీద పెడితే కదా.
ఆ.
ఒక్క నిమిషం ఆగు, ఒక ఫోన్ ఇరా. ఈ ఫోన్లో ఏర్పడుతుంది. స్టాండర్డ్గా ఉండుర్రి, మంచిగా ఉండుర్రి. ఒకవేళ ఊగితే మళ్ళీ అందరికి ఫోన్ చేసి చెప్దాం.
మమ్మీకి ఫోన్ చేయరా మరి?
ఆ?
మమ్మీకి ఫోన్ చేయి.
చేద్దాం ఆగు. ఊగినట్టు, కొద్దిగా ఊగినట్టు అనిపించినా జల్ది బయటకు పోవాలరా.
ఎట్లా అయింది?
అన్నకు ఫోన్ చేయరా ఒకసారి, అన్నకు ఫోన్ చేయి.
అన్నకు ఫోన్ చేయరా? అన్నోళ్ళకి అనిపిస్తే మనకు అనిపించినట్టే ఇక. బయట పోపో మరి.
ఆ?
బయట పోదాం పారా?
ఊగినట్టు అనిపిస్తే పోదాం, మళ్ళీ ఒకసారి ఊగితే పోదాం. చెయ్యి జల్దీ.
ఏం కరో కచ్చ గారు. నేను ఉన్నప్పుడు, నేను 15, 12 ఏళ్ళ పిల్లప్పుడు వచ్చిందంటే ఇప్పటికి ఏది లేదు కదా.
నేను మొన్న మేడారంలో, హైదరాబాద్లో కూడా వచ్చిందమ్మా. ఒక జస్ట్ 5 సెకండ్స్, 6 సెకండ్స్ వచ్చిపోయింది. ఇప్పుడు కూడా అట్నే వచ్చినట్టుంది.
శివాజీ, ఇట్లా భూమి అంటే కదిలినట్టు అనిపించిందా? ఆ తమ్ముడు చెప్తుండ్రా, భూమి కదిలినట్టు అనిపించిందా అని.
అరే, అన్నా. ఇప్పుడు భూమి కదిలిందిరా.
భూమి కదులుడు కదలే, కదులుతే ఏర్పడదా?
అరే, సామాన్లు కూడా పడ్డాయిరా కింద. ఇక్కడ పసుపు పడ్డది, అన్ని పడ్డాయి. చూడమ్మా, ఇంట్లో ఏమైనా పడ్డాయా?
ఏ, నవ్య, నవ్య.
రాధమమ్మకి ఫోన్ చేయి, రాధమమ్మకి ఫోన్ చేయరా.
ఏమన్నా పడ్డాయి చూడు, ఏమో భూమి కదిలింది ఏమో.
ఇగో, పర్సు దాచి పెట్టుకో. ఏమైనా పుసుకుని ఇల్లు బిల్లు కదిలినా పర్సు పట్టుకుని వెళ్ళాలి మనం అంతే.
చూడు, అరే. ఇగో లేచి అయితే కూకోరి. ఒకవేళ భూమి గిట్ల ఏమన్నా కదిలినట్టు, మళ్ళా ఏదన్నా ఊగినట్టు అయితే.
శివాజీ, పిల్లాన్ని ఎత్తుకుని బయటకు రా.
ఇప్పుడద్దు, ఇప్పుడద్దు, లేపకు, పన్నోని లేపకు. అరే అన్న.
కాదు, ఏమన్నా అనిపించిందా మీకు మరి? తమ్ముడికి చెప్తుండేది.
ఈడ ఏం అనిపించలే అమ్మా.
నేను లేచే వరకు బట్టలు కింద పడ్డాయి, సామాను బోలు కింద పడ్డాయి, సామాన్ అంతా గిట్ల అయింది ఏందిరా?
అమ్మా, మనము నిద్రలో ఉన్నప్పుడు అట్నే కదులుతుంది మళ్ళా టెన్షన్.
అరే, కింద పడ్డాయిరా సామాన్లు, వట్టి చెప్తామా?
అట్లా అనుకోవద్దురా, పుసుకున్న ఇల్లు మీద పడ్డదనుకో, బతుకు వేస్ట్ అవుతుంది మనది. ఇక ముందే బయటకు నిలబడాలి మనం.
ఇగో, ఇగో అన్న, ఒక్కసారి మళ్ళీ కదిలినట్టు అయింది అనుకో, ఆ పిల్లాన్ని ఎత్తుకొని బయటకు రారి. వదిన నువ్వు అయితే లేచి కూకోరి ఫస్ట్.
సరే, సరే.
సరేనా?
నాన్నకేనా ఫోన్? నాన్నకేస్తా మరి.
నాన్నకు.
ఎట్లా మరి?
ఫోన్ చేయి, ఫోన్ చేయి. అక్కడికి ఊగినట్టు అనిపించిందా? మొన్న మేడారంలో ఊగినప్పుడు ఇక్కడ ఊగలే అమ్మా. ఇక్కడ ఊగినప్పుడు అక్కడ ఊగదు, అక్కడ ఊగినప్పుడు ఇక్కడ ఊగదు.
మరి ఇక్కడ ఊగితే డాడీ దగ్గర
తలుపు తీయరా, సామాన్ చదువురా కొన్ని. అటే పోతాయి ఇక. ఊరుడు బీరుడు పెడితే అటే పోతాయి.
ఫోన్ కట్ చేసిండు.
రాధమమ్మకి సుఖ ఫోన్ చేయి. ఇంత ఏమన్నా అనిపించినప్పుడు చిట్టుకున బయట పడాలి మనం ఇక. సామాను పోతే మాకు
ఇప్పుడే అమ్మలు కూడా పసుపు కూడా మొత్తం పడిపోయింది. కొనాకుండే పసుపు ఇక్కడ ఉండే.
నాకు ఇంత పడిపోయింది మరి.
లేపినా?
లేపుతలేడు.
ఇంతకుముందే జస్ట్ 1 అవర్, 2 అవర్స్ ముందే వచ్చిన, నాతో పాటు వీళ్ళు కూడా లేసిర్రు. లేచి కొద్దిగా ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత పన్నం, సడన్గా సౌండ్.
ఏమంటున్నా అన్న, ఏమంటున్నా? ఏం భూమి కదులుతుందంటే మాకు భయం పడుతుందా?
అని చెప్తుండరు.
వచ్చిందా అక్కడ గిట్లా ఏమన్నా భూకంపం ఊగిందా? రూమ్ గిట్ల ఊగిందా మొత్తం?
అక్కడ గిట్లా కదిలిందా?
మీ కాడ?
ఇక్కడనే. ఇక్కడ భూమి కదులుతుందంట బండి అంటుండు. నేను పండుకున్నా, పండుకుని లేచే వరకు అంటే భూమి కదులుతుంది అమ్మ. ఎట్లా సామాన్లు కింద పడ్డాయి, బట్టలు కింద పడ్డాయి.
అరే కానీ ఒక బాటిల్ ఉంటే అక్కడ పెట్టు, నీళ్ళు లేని బాటిల్.
ఆ.
ఒక బాటిల్ ఏమైనా ఊగిందనుకో, బాటిల్ కింద పడుతుంది, అక్కడ పెట్టు.
బయటకు కూర్చుంటాం ఇక, బయటకు పోతా పోతా. అక్కడ గిట్ల ఏమైనా అవుతుందా? ఆ?
అరే గీ బాబాయ్, ఈ బాటిల్కి ఇక్కడ పెడదాం.
అక్కడ గిట్ల కదులుతుందా భూమి?
జల్ది వారే.
చూసుకో, చూసుకో, బయట వచ్చి కూర్చో, బయట వచ్చి కూర్చో, ఈ రూమ్లో కూర్చోకు. ఆ?
ఆ కొనకు పెట్టురా, కొనకు పెట్టు.
ఏమన్నా కదిలినట్టు అనిపించిందా? బయట నుంచి ఉరికి అంతే ఇంట్లోకి వెళ్ళి.
బంగ్లాలు గిట్ల ఏం లేని కాడ ఉండాలి నాన్న. ఖాళీ ప్లేస్లో ఉండు, ఖాళీ గ్రౌండ్లో ఉండు.
నేను చెప్తా, నేను చెప్తా కానీ అక్కడ 10 10 అంతరాలు బంగ్లాలు ఉంటాయి, 10 అంతరాలు 20 అంతరాలు ఉంటాయి కాబట్టి నువ్వు బంగ్లా
ఫస్ట్ ఏమైనా ఉంటే తీసుకోపో అమ్మ నువ్వు అమ్మ. ఫస్ట్ ఏమైనా బంగారం బంగారం ఉంటే తీసుకో.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎట్లా అనేది.
తీసుకో ఏమైనా ఉంటే. గంత నిద్ర మీద ఉంటే ఎట్లా రా పిచ్చోడా? సామాన్ పడ్డది కూడా ఏర్పడలేదు ఇక్కడ నీకు. కొద్ది అన్నా. అమ్మా, మెయిన్ మెయిన్ తీసుకో.
డాడీ, సామాన్ ఎట్లా పడ్డది?
చూడే, పసుపు అది ఇది, ఆ కూర చెంచాలు అవన్నీ పడ్డాయి.
అటు పోయి బయట పోదాం పోయి, చూడ చూడంగానే ఏమో అయ్యేటట్టుంది బతుకు ఇక.
దో.
గంట సేపు అయితే బయట కూర్చుందాం. దా.
ఆగు, ఇంకొకసారి.
అద్దురా, ఉట్టుకొని కింద పడ్డది.
అమ్మా, మొన్న హైదరాబాద్లో కూడా ఇంత అయింది.
ఆగు, ఇంకొకసారి.
హైదరాబాద్లో మేడారంలో ఏమైందంటే జస్ట్ ఊగినట్టు అయింది అంతే. ఒక 5 సెకండ్లు ఊగి పోయింది. వాళ్ళందరూ ఏమన్నారు చెప్పన్నా, కోతులు ఊగినాయేమో, ఏమో ఊగినాయి అని చెప్పి అనుకున్నారట.
ఆ కెమెరా రికార్డ్ అయింది.
కెమెరాలో రికార్డ్, అందుకే ఇప్పుడు ఆ కెమెరా పెట్టినా నేను.
మరి ఇట్లా చూసుకుంటూ ఉండొద్దు ఇక. మమ్మీకి ఫోన్ చేయి.
మనం ఇట్లా మాట్లాడుకుంటా తిరుగుకుంటే భూమి కానీ మనకేం ఏర్పడుతుందా? మా ఒక్కరు చక్కగా ఉందా మాకు?
ఇంట్లో ఉంటే, ఇంట్లో ఉన్నావు అనుకో, పుసుకున మీద పడ్డదా బయటకు వెళ్ళరాదు. అందుకనే మనం బయట నిలబడ్డాం అనుకో, ఈడగాలి తడుకోవాలి, ఆడగాలి తడుకోవాలి, ఒక ఊరు దాకా ఉరికిన పూరత్తి ఇక. బండ్లు లేకున్నా సరే, మనకేం లేకున్నా సరే. అవో.
ఆ నాన్న.
రాధా మమ్మీకి ఫోన్ చేసి, రాధా మమ్మీకి ఫోన్ చేసి, రాధా మమ్మీ ఇట్లా మరి ఇట్లా అవుతుందంట, ఇట్లా అయింది, అల్లు పట్టు రాధా మమ్మీ తొందర అని చెప్పి.
పట్టుడు కాదు, అందరు వాళ్ళకి సుఖం కాదు, నాకు అందరికి కదులుతుంది ఇక. ఊర్లే ఊర్లే.
వాళ్ళు ఇంకా ఫోన్ అయితే చేయలేరు, ఇంకేం లేపలేరు. చేద్దాం ఒకసారి, రాధా మమ్మీకి చేస్తావా, కనుక్కుంటావా?
నడ్రా, నడ్రా, ఇట్లా చూసుకుంటూ ఉండొద్దు, నడ్రా, నడ్రా.
రాముకి వెళ్ళు.
నడు, నడు.
నడు, ఫోన్ నడు.
ఆగు, రాము చేస్తా.
ఈయనే ఉందిరా ఫోన్, ఇంట్లో నుంచి చెయ్యి. రాముకి.
ఫోన్ తీసుకో. బయట పోయి చేద్దాం పా. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేదేంద్రా?
మళ్ళీ ఒకసారి అది తాగమ్మా నువ్వు.
బాగా పోవాలనుకుంటున్నావా?
అమ్మా, టెన్షన్ పడద్దమ్మా, మళ్ళీ ఒకసారి కొద్దిగా కదిలినట్టు అనిపించిందా, బయట కురుకుదాం.
మీకు తెలుస్తలేదురా, పుష్కరం పల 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 ఊలిందా? ఇక వీళ్ళకి లేవో మన లోలు గుంజరిగా జేసీబీ ఊలబెట్టినట్టు అయిపోతుంది తప్పు.
చేయి చేయి అంటే కానీ.
హలో. Hello mummy.
Hello.
ఏం మాట్లాడమ్మా.
అక్క, భూమి కదిలింది అక్కడ? ఆ. మరి ఇక్కడ మా సామాన్లు కింద పడేయండి. మీకు ఏ సప్పు లేదు ఇప్పుడు ఆడ?
ఇక్కడ మొత్తం సామాన్ మొత్తం పడ్డది ఇక్కడ. ఆడే మన సామాన్ పడ్డది, ఆడ చూడు.
ఇక్కడ బట్టలు కింద పడ్డాయి, సామాను బోర్లు అన్ని కింద పడ్డాయి.
ఆ, వచ్చినట్టు అంటే అన్న అంటుండు మరి.
మీరు వెళ్ళిరా? అందరు బయటకు వెళ్ళిరా? మరి ఎల్లురు, మేము వెళ్తాం, ఎల్లురు. చూసుకుంటూ ఉండదు ఇక. ఆ, ఫోన్ చేయి, చెల్లెకు ఫోన్ చేయి, చెల్లెకు, లక్ష్మక్క గారు అందరికి ఫోన్ చేయి.
అందరికి ఫోన్ చేసి మనం బయట
నడురా, నడురా, పోదాం నడు. నడు. నడు.
తీసుకున్నావా? అన్ని తీసుకున్నావా?
అవి తీసుకున్నా ఇక, బట్టలు ఉంటే ఉండండి పా. కొద్దిగా ఎండ వరకు కొంచెం బయట కూర్చుందాం బయట. అన్నకు ఫోన్ చేయి, జల్ది ఫోన్ చేయి. దా.
నడు, పా, పా, పా.
నడు.
ఈ ఫోన్ తీసుకుంటాం. అరే కానీ నీ ఫోన్ తీసుకున్నావా? తీసుకో, జల్ది తీసుకో. ఈ పానం పోతుంటే సెద్దర్లు తీసుకోమంటాడు నాన్న.
పానం పోతుంటే సెద్దర్లు పట్టుకొని బయటకు రమ్మంటాడు.
మనం బయట అయితే కొంచెం ఉందాం దారా, ఎట్లయితే అట్లే.
పా, పా, పా.
చూసుకుంటూ ఉండొద్దు.
అమ్మా, అమ్మా, అదిదా. ఇట్రా, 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 నీకు ఒకటి చెప్తే ఇట్రా, జల్దిరా. జల్దిరా. ఇప్పుడు పోయినామనుకో, ఉన్నోళ్ళందరూ లేస్తారమ్మా. ఇప్పుడు ఆ చిన్న పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళందరూ లేపుడు అవసరమా?
అందరు లేపుడు కాదు, అందరు లేపితే అందరు బతకాలి. మరి మనం బతికింది ముఖ్యంగా తెలుసా? మనం ఇప్పుడు అంటారు కదా, ఒక సాయం చేసింది పెద్దది. మనం పోయి అందరు లేపాలి, ఇంటింటికి లేపాలి. ఇంకా మన ఇంటి వాళ్ళు కాదు కాపాడుకుంది. అందరిని కాపాడాలా?
కలుతుంది కావచ్చు. హలో.
శివాజీ, అందరికి ఫోన్ చేయరా, అందరికి ఫోన్ చేసి బయటకు రమ్మనరా. ఓలకని, ఓలకి ఏమైనా కోసనే కదా.
నీకు అర్థమవుతుందా? బయటకు ఏం చేస్తూ?
ఆ?
ఉంటే ఎక్కడైనా కదులుతుంది బయట.
బయట కాదు, కాదురా.
అరే, బయట ఉంటే ఏంటంటే మన సామాన్లు బీమాన్లు బంగ్లా కూలిపోయినా కానీ మీద పడదురా.
అట్లా అన్నట్టు.
భూమి కూలుతుంది ఫస్ట్. భూమి లోపలికైనా అందరం చేస్తారు కానీ.
అరే, మత్తు ఇప్పుడు మత్తు దేశాలలో ఫోన్లలో టీవీలలో చూసినా ఇండ్లే కూలుతున్నాయి. భూమి లోపలికి ఏం పోతలేదు. భూకంపం అంటే ఇండ్లే కూలుతాయిరా.
మరి ఇవ్వదాకా కదలలేదు, చూసినా.
కదలు కాదు, నువ్వు అందరు లేపు, చుట్టుముట్టలలో మీ అత్తమ్మ వాళ్ళు అందరు లేపు. అందరు బతకాలరా. అందరికి ఏమన్నా మనం బతికే ఏం లాభం ఉంటుంది? అందరు ఉంటేనే మంచిగా ఉంటుంది కదా.
కరెక్టే కానీ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసినా
ఏ ఆగు, నీ బాధ నీకుంది, నా బాధ నాకుంది.
ఏడంతా గలగలు చేస్తున్నావు.
గట్ల ఎందుకు ఎత్తున్నావు?
ఇగో ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసినా ఓళ్ళు కదలలేదు అంటారు. అరే వచ్చినట్టుంది సపరేట్గా.
ఎందుకు కదిలినా కదలకున్నా మన అందరం 2-3 గంటలు బయట కూర్చుంటే అయిపోతుంది. అక్కడ మంట వేసుకుందాం. మంట వేసుకుని తెల్లందాకా తెలుతూ ఉందాంరా. ఏ టైం ఎట్లుంటుందో.
దొంగలకు సైన్స్ అయితే ఇది ఒకటి గంటలకు బయటకు వెళ్ళేది.
దొంగలు ఎందుకు వస్తారా?
ఏ, పర్రా రే.
కొర్రలు పట్టి పోతా, దొంగలు వస్తే కొర్రలు పట్టి పోతా.
ఏ, కానీ ఈ వీడియో పట్టు, ఈ వీడియో పట్టు.
బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు.
ఈ వీడియో పట్టు. అమ్మ, దా నడు, పోందా.
నడు, పో.
నడు. నడురా, జల్ది నడు. అమ్మ, తాళమేనా?
తలుపు దగ్గరికి అంతే.
ఆ.
తాళం వేసి మన ఆఫీస్ కాడికి పోయి మంటేసుకోపోరా.
ఆ, సరే.
అంటే మనం నచ్చినా కానీ, మనం నచ్చినా కొర్రలు పట్టి, అదే అరికి కొర్రలు పట్టి బాగా పోతా. అంతే మరి.
అమ్మా.
నడ్రా నువ్వు నడ్రా, అమ్మ అనుకుంటూ ఉండకుర్రా.
అమ్మా, ప్రాంక్ చేసినావా? ప్రాంక్ చేసినావా?
ఎవ్వల. ఆగు, ఆగు, ఆగు.
తలుపేసుకుంటారా నాయనో? నాయనో, తలుపేసుకుంటారు.
అయ్యో, నల్లి అవుతుంది.
తాళం పట్టిస్తున్నావు. చిన్న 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 పిల్లలు కొట్టిందా? చిన్న 12 కొట్టి, ఒకటి కొట్టి, రాత్రి లేపిన నాగం పట్టింది. నా జీతం తీసేదానికి.
ఆగు, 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 ఆగు.
ఒకటి కొట్టి రాత్రి లేచి ఇదేం పని?
ఆ?
నా సిగ్గుమానం తీసేదానికి అందరికి ఫోన్ చేసుడు, ఆగమావాడు, గలగలవుడు. నేను ప్రాంక్ తీయాలనుకుంటే ఇది తప్ప నీకు ఏది దొరకలేదు.
ఇగో, నేను ఆలోచించిన. ఆగమ్మా. ఆగు, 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 ఆగు. చెప్పా నేను. వాళ్ళకి ఫోన్ చేసి ఫస్ట్ ఏం కాలే అని చెప్పి చెప్పురా. జల్ది ఫోన్ చేసి చెప్పు వాళ్ళకు. రామమ్మకి చేయి ఫస్ట్.
అరే, రాధా మమ్మీకి ఫోన్ చేసి చెప్పురా, అందరికి చెప్తుంది ఇక.
కాదు, గీ ఒకటి కొట్టి రాత్రి లేచిన నాట పట్టించుడే పద్ధతేనా పిల్లలు? ఎట్లా చేసిర్రు చూడవు.
ఓలతో మాట్లాడుతుంది.
అయ్యో, అందరికి చెప్తున్నా.
రాధక్క అందరికి ఫోన్ చేసి అందరికి చెప్తుందట.
ఆ, మాట్లాడుతా. హలో. ఏమైంది?
అది అందరికి ఫోన్లు చేస్తుంటా, భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది, అందరు లేపుతుందట రాధక్క. రాధక్క, శివాజీ కూడా అందరికి చెప్పి, అక్కయ్యలందరికీ చెప్తుంది. ఆగే కాదు, గింత రాత్రి, గింత రాత్రి నిజమే కావచ్చు అనుకుంటే నేను పొద్దున్న దాకా అయితేనేమో అనుకుంటుంటి. గింత రాత్రి అయితే నిజం అనిపించదా?
పానం మీద బాగానే పట్టు ఉన్నది, పానం మీద, పానం మీద బాగానే పట్టు ఉన్నది, పానం మీద.
అందరికి ఫోన్ చేసి చెప్పింది పాపం మా మమ్మీ. పాపం నేను వెంటనే ఫోన్ చేసి చెప్తా అనుకున్నా కానీ ఫోన్ చేసి మా సాగర్ అన్న వాళ్ళకు, వాళ్ళకి, వీళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తుంది మా మమ్మీ.
మా చెల్లెకు సారదక్కకు అందరికి ఫోన్ చేసి అందరు లేపి.
బయటకు వచ్చారు అందరూ. బయటకు వచ్చారు.
అక్కడ
అందరిని లేపుతుంది. బయటకు వచ్చారు అందరు.
ఫోన్ చేసి.
ఫస్ట్ అన్నకే చెప్పు, అన్నకే చెప్పినా?
అయ్యో, అన్నకి
ఈ అవ్వ. గిట్ల చేస్తున్నా, ఈ రాత్రి గిట్ల చేస్తే ఎవరన్నా చిన్న ఘోరంగా దడిల్లుమని పానం ఎటనే పోతుంది. ఏందనుకుంటున్నావురా?
అయితే ఏమైంది చెప్పన్నా, మొన్న నేను మంచిగా మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్ అందించాలని చెప్పి మొన్న భూకంపం వచ్చింది కదా, అదే వీడియో ఒక రీల్స్లో ఎల్లుందల్లో నాకు వచ్చింది అన్నమాట. దాన్ని ఏం చేసిన, అబ్బా ఇది ప్రాంక్ తీస్తే అల్చల్ ఉంటుంది, కిర్రాక్ ఉంటుంది అని చెప్పి ఇలా ఆట పట్టించిన. ఎవరన్నా ఇబ్బంది పెట్టింది ఉంటే సారీ, క్షమించండి. మమ్మీలు, అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళందరికీ తెలుస్తుంది. సారీ, సారీ, మరొకసారి నైట్ పూట ప్రాంక్ చేయ, ఓకేనా?
Prank, prank.
అంత ఓకే కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటిదంటే, మా అమ్మకి చెప్పినా కదా, అమ్మ ఏమన్నా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే తేపో అమ్మ, బయటకు పోదాం నడు అని చెప్పి చెప్పినా కదా. అయితే మా అమ్మ ఇంట్లోకి ఒక కవర్ పట్టుకొని వచ్చింది. కవర్ పట్టుకొని వచ్చిన తర్వాత నేను ప్రాంక్ అని చెప్పినాక తర్వాత అమ్మ ఆ కవర్ని ఇసిరిసి కొడుతుంది. ఇసిరిసిరి కొడుతుంటే, ఏందమ్మా అందులో ఇంపార్టెంట్ వస్తువులు ఉన్నట్టున్నాయి కదా, బంగారమో ఏమో ఉన్నట్టుంది కదా, ఎందుకమ్మా నువ్వు అట్లా మమ్మల్ని కొట్టినావు, ఆ బంగారం ఇరిగిపోతే ఎట్లమ్మా, ఉన్నది అది నాశనం అయితే ఎట్లమ్మా అంటే, బంగారం ఎక్కడిదిరా, నువ్వు పెట్టిన టెన్షన్కి అక్కడ ఇంట్లో ఏదో ఒక కవర్ ఉండే, ఆ కవర్ తీసుకొని వచ్చిన, నాకు బంగారం లేదు అన్న ముచ్చట కూడా మర్చిపోయినా, ఇంట్లో బంగారం లేదన్న ముచ్చట కూడా మర్చిపోయినా అని చెప్పి అన్నది. అన్నాక తర్వాత ఆ కవర్లో ఏమున్నాయి చెప్పు అమ్మ అంటే, ఆ కవర్లో బొట్టు బిళ్ళలో సంథింగ్ ఏమో ఉన్నాయి. అంటే బొట్టు బిళ్ళలు, టిక్లీలు సంథింగ్ ఏమో ఉన్నాయి. నేను మాత్రం ఆ విషయం తెలిసినాక తర్వాత నవ్వి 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 పడిపోయినా. ఘోరం అయితే ఘోరంగా నవ్వినా అన్నమాట. నాకు ఈ వీడియోలో అన్నిట్లలో అయితే అదైతే హైలైట్ అంటే హైలైట్ అనిపించింది. ఈ వీడియో ఇక మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Okay, bye.